వందనాలండి. Praise the lord, హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీకు అందరికి కూడా శుభములు. మరొకసారి దేవుడు మనకిచ్చిన గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు చెప్పుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభువా. తండ్రి, ఈరోజు మీరు భయపడకుడి అని చెప్పిన ఒక అంశం ధ్యానిస్తుండగా తండ్రి, మాలో ఎంతమంది కలవరంతో భయాందోళనతో ఉన్నారో వాళ్ళందరినీ కూడా రక్షించి కాపాడి ఆ భారం నుంచి బయటపడేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. లూకా పన్నెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో యేసు ప్రభు తన శిష్యులతో అంటున్న ఒక మాటను మనం ఈరోజు ధ్యానించుకుందాం. శిష్యులను శిష్యులు మూడున్నర సంవత్సరాలు ఆయనతోనే ఉన్నారు పరిచర్య ఆరంభంలో, పరిచర్య అంతటా అంతట్లో. మరి అలాంటి వారు చిన్న చిన్న విషయాలకు కూడా భయపడుతూ ఉండేవాళ్ళు అటువంటి అప్పటి గవర్నమెంట్ను బట్టి. అప్పుడు ప్రధాన యాజకుడు ఏమని డిక్లేర్ చేశాడు, సంఘ మందిర పెద్దలందరూ ఏమని చెప్పారంటే, మీరు ఎవరైతే యేసు ప్రభువును సపోర్ట్ చేస్తారో వాళ్ళందరినీ కూడా మందిరం నుంచి బహిష్కరిస్తామని చెప్పారు. అటువంటి పరిస్థితులు అటువంటి పరిస్థితుల్లో యేసు ప్రభు తన శిష్యులకు ఏమంటున్నాడో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. లూకా పన్నెండు ముప్పై రెండులో, చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం అనుగ్రహించుటకు మీకు తన్ మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. ఎంత మంచి మాట చూడండి. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యం ఇవ్వడానికి మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. ఎందుకంటే మంచి ఆదరణ మాట ఇంకేదన్నా ఉంటుందా అండి? చిన్న మంద, మనమందరం కూడా యేసుప్రభు ఫాలోవర్స్ అందరికి కూడా ఇది వర్తిస్తుంది. శిష్యులమైన మనము యేసుప్రభు మార్గంలోకి వచ్చిన తర్వాత ఆయన సువార్త బోధిస్తూ ఉన్నప్పుడు, ఆయన గురించి ఇతరులకు చెప్పాల్సి వచ్చినప్పుడు చాలా సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటాం. మరి అలాంటప్పుడు యేసుప్రభు మాటలు గుర్తు చేసుకోండి. చిన్న మంద భయపడకుడి, ఆయన రాజ్యంలో స్థలం ఇవ్వడానికి తండ్రికి ఇష్టమాయను అనే మాట మనం గుర్తు పెట్టుకుంటే చాలు. ఎందుకంటే అల్టిమేట్గా మనం పోవాల్సింది దేవుని రాజ్యంలోకే కదా కదా. మనం ఎప్పుడైతే నీతి నిమిత్తం హింసింపబడతామో, లేకపోతే యేసు ప్రభువుని బట్టి మనము బాధ పెట్టబడతామో, ఇవన్నీ ఇవన్నీ మనల్ని ఎక్కడికి తీసుకెళ్తాయి? దేవుని రాజ్యంలోకి తీసుకెళ్తాయి. అందుకనే యేసు ప్రభు అంటున్నాడు, చిన్న మందా భయపడుకుడి. ఈ భయపడుకుడి, కలవరపడుకుడి అనే మాట బైబిల్లో మూడు వందల అరవై ఆరు సార్లు ఉంది అని భక్తులు అంటారు. నేనైతే లెక్క పెట్టలేదు, కానీ ఎక్కడ చాలా చోట్ల నాకు నాకు కనపడింది. దాని అర్థం ఏంటంటే ప్రభువు మనల్ని ఎప్పటికప్పుడు భయం నుంచి, ఆందోళన నుంచి బయట తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. మనకు ఆదరణ మాటలు చెప్తూ ఉన్నాడు. మరి ఇలాంటి దేవుడు మనకున్నప్పుడు అసలు భయపడాల్సిన అవసరం ఏముందండి? ఇంకొక మాట ఆయన ఈ ఈ నోట్లోనే ఇదే ఆలోచనతో ఆయన సిలువకు వెళ్ళక ముందు కూడా తన శిష్యులతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుందాం. తన శిష్యులు మూడున్నర సంవత్సరాలు ఆయనతోనే గడిపి, ఆయనతోనే తిని తాగి, ఆయనతోనే పడుకొని, ఆయనతోనే ఆయన బోధలు వింటూ, ఆయన అద్భుతాలు చూస్తూ, ఆయనతోనే తమ జీవితము అని అనుకున్న వాళ్ళు సడన్గా ఆయన వెళ్ళిపోతున్నాడు అనే ఆలోచన భరించలేకున్నారు, భయపడిపోతున్నారు. ఇంక మా జీవితాలు ఏంటి? వాళ్ళు ఆ మూడున్నర సంవత్సరాలు తమ ఫ్యామిలీస్ని వదిలిపెట్టారు, తమ బిజినెస్లు వదిలిపెట్టారు, కంప్లీట్గా ఆయనతోనే ఉన్నారు. మరి అలాంటప్పుడు తమ నాయకుడు వెళ్ళిపోతే ఇంకెలాగా వాళ్ళ జీవితము అనేది వాళ్ళకు అర్థం కావట్లేదు. మేడగదిలో ఆయన పస్కా ఆచరించడానికి తన శిష్యులతో పాటు వెళ్ళినప్పుడు అక్కడ చాలా విషయాలు వాళ్ళకు బోధించాడు. ఎందుకంటే తన తదనంతరము వాళ్ళే తన పరిచర్య కొనసాగించాలి కాబట్టి. అయితే వాళ్ళకు ముందు మనసులో నుంచి భయం తీసివేయాలి. భయం ఉంటే మనం పనులు చేయలేం, భయం ఉంటే విశ్వాసం పక్కకి వెళ్ళిపోతుంది. కాబట్టి విశ్వాసము ఉండాలి, ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆయన యోహాను పదమూడు నుంచి పదిహేడు వరకు మీరు చదవండి. సిలువకు పోకముందు ఆయన మేడగదిలో శిష్యులతో చెప్పిన మాటలు కానీ, శిష్యులకు నేర్పించిన పాఠాలు కానీ మనకు బాగా అర్థమవుతాయి. శిలువ ధ్యానాలు ముగించినా కూడా అవి ఎప్పుడు కూడా మన మనసులో ఉండాలి. పదమూడవ అధ్యాయంలో ఆయన బలారాధన క్రమము మొదలుపెట్టాడు. అదే సమయంలో శిష్యుల పాదాలు కడిగి వాళ్లకు తగ్గింపు స్వభావం గురించి నేర్పించాడు. అదే సమయంలో ఇస్కరియోతు యూదా ఆయనను అప్పగించడానికి వెళ్ళాడు. అటువంటి సమయంలో ఇక నెక్స్ట్ వాళ్ళకు ఆదరణ మాటలు చెప్పి వాళ్ళని ప్రోత్సహించాలి, ధైర్యపరచాలి అనేది దేవుడి సంకల్పం. అందుకనే యేసుప్రభు ఏమంటున్నాడు, పద్నాలుగవ అధ్యాయం తీసుకోండి దయచేసి. పద్నాలుగవ అధ్యాయంలో కొన్ని విషయాలు మీకు చూపిస్తాను. మొదటి వచనము ఇరవై ఏడో వచనం రెండిట్లో ఒకటే ఉంది. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి. మీరు భయపడద్దండి, మీకు దేవుని మీద విశ్వాసం ఉంది కదా, నా యందు కూడా విశ్వాసం ఉంచండి, నేను తండ్రి ఒకటే కదా అని తర్వాత చెప్తాడు. మరి ఈ విధంగా యేసయ్య వాళ్ళను సమాధా సమాధానపరుస్తూ వాళ్ళని ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఈ ఇందులో యాక్చువల్గా యేసుప్రభువు కూడా కలవరం చెందిన సమయాలు ఉన్నాయి. నేను ఇదే సువార్తలో మూడు మూడు సందర్భాలు చూపిస్తాను మీకు. ఎందుకంటే ఆయన కూడా మానవుడే కదా. కలవరం అంటే ఆయనకు తెలుసు ఏంటని, కలవరపడ్డం అంటే ఏంటో తెలుసు ఆయనకు. మనుషులు ఏమేమి శ్రమలు అనుభవిస్తారో, ఎలాంటి భావోద్రేకాలకు లోనవుతారో అవన్నీ అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి ఆయన శరీరధారి అయి మానవ స్వరూపంలో ఈ లోక లోకానికి వచ్చాడు. ప్రతిదీ మా అనుభవపూర్వకంగా తెలుసుకుంటే కానీ ఆయన మనకు మనపక్షంగా ప్రధాన యాజకుడిగా తండ్రి యొద్ద నిలబడడానికి వీలు కాదు. మన లాయర్గా, మన కోసం విజ్ఞాపనలు చేసేవాడిగా ఆయన ఉండాలి అంటే సంపూర్ణ నాలెడ్జ్ ఆయనకు ఉండాలి. అందుకనే ఎప్పుడు ఆయన పరలోకంలో ఉన్నప్పుడు శ్రమలేమి అనుభవంలోకి రాలేదు. కాబట్టి ఆయన ఈ లోకానికి వచ్చి శ్రమలు అనుభవిస్తూ ఆయన కూడా కలవరపడిన సందర్భాలు మీకు మూడు చూపిస్తాను. పదకొండవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో ఒకటి కనపడుతుంది. పదకొండు ముప్పై మూడులో ఇక్కడ లాజరు చనిపోయిన సందర్భం. లాజరు చనిపోయినప్పుడు అందరు ఏడుస్తుంటే ఆయన స్నేహితులు కదా వాళ్ళు, మార్తా, మరియా, లాజరు వాళ్ళు చాలా క్లోజ్ ఫ్రెండ్స్. వాళ్ళ వాళ్ళను ఆయన ప్రేమించేవాడు, ఆయనను వాళ్ళు చాలా ప్రేమించేవాళ్ళు. వాళ్ళు అటువైపు వెళ్ళినప్పుడంతా వాళ్ళ ఇంట్లో ఉండేవాడు యేసుప్రభు. దాంట్లో లాజర్ చనిపోయేసరికి ఆయనకు వాళ్ళ దుఃఖం చూసి, మా మామూలుగా మనం కూడా ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏడుస్తుంటే మనకు కూడా ఏడుపు వస్తుంది. ఆ విధంగానే ఇక్కడ రెస్పాండ్ అయ్యాడు యేసయ్య. చూడండి అక్కడ ముప్పై మూడో వచనం, పదకొండు ముప్పై మూడు. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతన్ని ఎక్కడ ఉంచితిరి అని అడిగాడు. ఆత్మలో మూలుగుతున్నాడు. మరి యేసు ప్రభువు కూడా సంపూర్ణ మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన సంపూర్ణ దైవత్వం ఉంది, సంపూర్ణ మానవత్వం ఉంది. మరి మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు కాబట్టి మానవులు పడుతున్న శ్రమ అంతా ఆయనకు కూడా తెలుసు, ఆయన కూడా పడ్డాడు. తర్వాత పన్నెండవ అధ్యాయంలో ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తే ఇక్కడ ఇప్పుడు నా ప్రాణం కలవరపడుతుంది చున్నది అని అంటున్నాడు. ఈ సందర్భం ఏమంటే తను చనిపోబోతున్నాడు అని శిష్యులకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. మనిషి కుమారుడు మీకు విమోచన కావాలి అంటే తప్పనిసరిగా ఆయన చనిపోవాలి. గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును అని చెప్పి మనిషి కుమారుడు మహిమ పొందవలసిన గడియ వచ్చి ఉన్నది అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఆయన వెళ్ళిపోయే సందర్భం, ఆయన వెళ్ళిపోవాల్సి ఉంది అని తప్పనిసరిగా దేవుడు చిత్తం నెరవేర్చాల్సి ఉంది అని తెలిసినా కూడా సార్వభౌముడైన దేవుడు ఏమేం జరగబోతున్నాయో అని తెలుసు ఆయనకు, ప్రభువుకి. అందుకనే ఆయన కూడా మనుషుల్లాగా కలవరపడ్డాడు. అన్ని శ్రమలు అనుభవించాలి కదా, మరి దాన్ని బట్టి ఆయన శ్రమ అంటే బాధపడుతూ ఉన్నాడు. తర్వాత పదమూడు ఇరవై ఒకటిలో ఇక్కడ యేసు ప్రభు విందు ఆరగిస్తున్నాడు, పస్కా విందు శిష్యులతో కూడా. అయితే అదే సమయంలో తన శిష్యుల్లో ఒకడు తనను అప్పగించబోతున్నాడు అనే విషయం ఆయనను కలవరపరిచింది. యేసు ఈ మాటలు పలికిన తర్వాత ఇరవై ఒకటి, ఆత్మలో కలవరపడి మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పాను. ఎంత బాధ కదండి, తనతో పాటు ఉండి తనతో పాటు అన్నీ అనుభవించి తనతో పాటు శ్రమలు, కష్టాల్లో, సుఖాల్లో, దుఃఖాల్లో ఒకటి ఒకటిగా ఉండి తన ప్రాణ స్నేహితుడిగా ఉన్న శిష్యులలో ఒకడు తనను డబ్బు కోసం అమ్మేస్తున్నాడు. ఎంత భయంకరమైన సత్యం. అది భరించలేక ఆయన ఒక మానవుడిగా కలవరపడ్డాడు. మరి అలాంటి కలవరం తనకు తెలుసు కాబట్టి ఇప్పుడు తన శిష్యులను కలవరపడద్దు అని చెప్తూ ఉన్నాడు ఇక్కడ. అయితే దీంట్లో ఒక ఆశ్చర్యమైన విషయం ఏమంటే, కలవరపడద్దు అని చెప్పాడు. అయితే కలవరం చెందకుండా ఉండడానికి విరుగుడు కూడా ఆయనే చెప్తున్నాడు. యాంటీడోట్స్ అంటారు కదా, ఏదైనా విషయము వస్తే దాన్ని విరుగుడు. అట్లాంటి మీ హృదయంలో కలవరము అనే విషయం వస్తే దానికి విరుగుడు ఏం చేయాలి అనే విషయాలు కూడా మన మనకు చూపిస్తున్నాడు దేవుడు. పద్నాలుగో అధ్యాయం అంతా మనం చదివితే ఏమేమి ఆలోచనలు మనం కలిగి ఉంటే ఆ ఆలోచనలను తొలగించుకోవచ్చు, కలవరాన్ని తొలగించవచ్చు అనే విషయాలు ఆయన ఎంత చక్కగా బోధిస్తున్నాడో ఒక ఏడు పాయింట్స్గా మీకు చూపిస్తాను. మీరు ఇవన్నీ ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకుంటే మనకు కలవరమే దగ్గరికి రావండి రాదండి. మొదటి వచనం చూడండి, రెండవ వచనం, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. ఏంటి నిశ్చయత ఏంటి? మనకు ఒక స్థలం ఉంది. ఈ లోకం శాశ్వతం కాదు. చాలామంది ఇంట్లో సొంత ఇల్లు లేదని బాధపడుతూ ఉంటారు. బాధ అవసరం లేదండి. మన కోసము దేవుడు దేవుడి ఇంటిలో మనకు అంటే పరలోకంలో మనకు అనేక నివాసాలు నివాసాలు ఉన్నాయి. దానిలో మన కోసం ఏర్పాటు చేస్తున్నాడు యేసయ్య. మనం చేసే క్రియలను బట్టి మనకు పెద్ద ఇల్లు ఇవ్వాలా, చిన్న ఇవ్వాలా, ఇల్లు ఇవ్వాలా అని మనకు డిసైడ్ అయిపోతుంది. అందుకనే మనము ఇహలోకపరంగా అన్ని ఆస్తులు కూడా పెట్టుకోవడం బదులు మనకు కావాల్సినంత ఉంచుకొని మిగిలిందంతా పరలోకానికి పంపించాల. ఎలా పంపించాలి అని అనుకుంటున్నారా? అవసరతలో ఉన్న వాళ్ళని ఆదుకొని తిరిగి ఇవ్వలేని వారికి డబ్బులు సహాయం చేస్తే తప్పనిసరిగా అది పరలోకానికి వెళ్ళిపోతుంది.
పేదలకు ఇచ్చినవాడు దేవుడికి అప్పిచ్చినవాడుగా ఉంటాడు అని యేసు ప్రభు చెప్పాడు కదా. మరి ఆ మాటల మీద నమ్మకం ఉంచి మనము మన ధనాన్ని ఇతరుల కోసం వెచ్చించినప్పుడు అది తిరిగి ఇవ్వాలని కాదు, కానీ నిస్వార్థంగా మనం సేవ చేసినప్పుడు, మనం హెల్ప్ చేసినప్పుడు అది తప్పనిసరిగా మనకు అక్కడ ఇండ్లకు, ఇల్లు నిర్మాణానికి వెళ్ళిపోతుంది. ఇది తమాషాగా అనగా అనుకోవద్దండి. ఎందుకంటున్నానంటే నా తండ్రి ఇంట అనేక నివాసములున్నాయి, వాటిలోకి తీసుకె వాటిలో మీకు సిద్ధపరచడానికి వెళ్తున్నాను అన్నాడు యేసయ్య. మరి సిద్ధపరచడము అంటే ఏ ప్రమాణాల వల్ల మనకు సిద్ధం పరచబడతారు? ఏ స్టాండర్డ్స్తో? మనము ఇచ్చే స్టాండర్డ్స్ని బట్టి. మనం ఇతరుల కోసం ఎంత సమయం వెచ్చిస్తున్నాం, ఇతరుల కోసం ఎంత సామర్థ్యం మనం మనకి దేవుడిచ్చిన సామర్థ్యాన్ని వెచ్చిస్తున్నాము, సంపద వెచ్చిస్తున్నాము, ఇవన్నీ ఆలోచించి మన కోసం ఒక ప్లేస్ సిద్ధపరుస్తున్నాడు. మనం ఇంక కలవరపడాల్సిన అవసరం లేదు కదా ఆ విషయాన్ని బట్టి. మరి ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ఆయన మన కోసం ఒక ప్లేస్ సిద్ధపరుస్తున్నాడు కాబట్టి మనము కలవరపడకూడదు. రెండవది ఒక ప్రామిస్, ఒక వాగ్దానం ఏంటంటే నాలుగో వచనం చూడండి, మూడవ వచనం, నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగన మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. ఎంత మంచి మాట చూడండి. మీరు కలవరపడద్దండి, నేనున్నాను కదా, నేను వచ్చి తీసుకెళ్తా మిమ్మల్ని. మరి ఫస్ట్ మాటలు ఏమన్నాడు? నేను స్థలం సిద్ధపరచడానికి వెళ్తున్నాను అన్నాడు. వెంటనే మనకు వచ్చే అనుమానం ఏంటి? ఆ స్థలంకి వెళ్ళే దారి మనకు తెలియదు కదా, ఎలాగా అని అనుకుంటాం. అయితే ఆయన ఇచ్చిన వాగ్దానం ఏంటి? మీరేం కలవరపడద్దు, దాని గురించి ఆలోచించద్దు, I will come and take you, నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా కదా అంటున్నాడు. మరి అది పెద్ద కన్విక్షన్ అనమాట మనకు, మనకు కన్ఫర్మేషన్, మనకు ఆదరణ అది. మూడవది ఏంటంటే మరి దారి చెప్పాడు కదా నేను వచ్చి తీసుకెళ్తానని, అయినా కూడా తోమా అడుగుతున్నాడు. తోమాను డౌటింగ్ థామస్ అంటారు, అంటే ప్రతిదానికి అనుమానమే. ఒక పక్క యేసయ్య చెప్తూ ఉన్నాడు నేను వచ్చి తీసుకెళ్తానని, మరి నీకు దారితో ఏం పని? కానీ తోమా అడుగుతున్నాడు. మనలాంటి వాళ్ళు ఎంతమంది అడుగుతారు, అవును నువ్వు చెప్తున్నావు దారి నేను తీసుకో తీసుకెళ్తాను, అసలు ఎక్కడికి పోతున్నాము, దానికి మార్గం ఎట్లా అని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే తోమా అడిగిన ప్రశ్నలకి రెండు ప్రశ్నలు అడిగాడు. ఆ రెండు ప్రశ్నలు కూడా మనందరికీ పనికొచ్చేటియే, మనకొచ్చే అనుమానాలు. ఆయన పునరుద్ధానుడైన తర్వాత ఆయన గాయాల్లో ఏలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మను అన్నాడు తోమా. అది రెండవది. అది కూడా మనకు వర్తిస్తుంది. చాలామందికి అనుమానాలు ఉండొచ్చు. ఆ అనుమానాల నివృత్తి కోసం తోమా ద్వారా దేవుడు ఆన్సర్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ కూడా అదే జరిగింది. తోమా ఏమంటున్నాడు? మరి నాకు దారి తెలియదు కదా అంటున్నాడు. ఐదు ఆరు ఏడు వచనాలు చూస్తాం చూడండి. అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్తున్నావో అని మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియనని ఆయన అడుగగా యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. నా ద్వారా తప్ప వేరే మార్గం లేదు అని యేసు ప్రభు ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు. తర్వాత నాలుగవది ప్రార్థన. ఇది చాలా గొప్ప యాంటీడోట్, చాలా గొప్ప అంటే విరుగుడు, విరుగుడు మంది అనమాట ఇది. అన్నిటికీ అన్నిటికీ సొల్యూషన్ ప్రార్థన. ప్రార్థన తప్ప ఇంకా వేరే మార్గమే లేదు మనకి. ఏ సమస్య వచ్చినా కూడా ప్రార్థన ద్వారా మనకు బాగా అన్నీ క్లియర్ అయిపోతాయి. ఇక్కడ అయితే కొన్ని కండిషన్స్ చెప్తున్నాడు. మనం యేసు ప్రభును పది నుంచి పద్నాలుగు వరకు పదహైదు వరకు చదవండి, దాంట్లో అన్నీ అర్థమైపోతాయి మీకు. అంటే ప్రార్థన చేయాలన్నా కూడా కంప్లీట్ విశ్వాసం ఉండాలి. నేను తండ్రి యొద్ద నుండి వచ్చానని మీరు విశ్వసించాలి. నేను తండ్రి యొద్దకు తిరిగి వెళ్తున్నాను అని మీరు విశ్వసించే విశ్వసించాలి. నేను తండ్రి యొద్దకు వెళుచున్నాను కనుక నేను చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చెయ్యును, వాటికంటే మరి గొప్ప విష సంగతులు చేస్తాడు అని చెప్పి మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అని చెప్తూ, ఇవన్నీ మీరు నమ్మితే పదమూడు పద్నాలుగు మీరు నా నామమున దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దాన్ని చేతును. నా నామమున మీరు నన్నేం అడిగినను నేను చేతును. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందురు అని అంటున్నాడు. ఈ ప్రార్థన అనేది విశ్వాసంతో ప్రార్థించాలి. మరి యేసుప్రభు నామంలో ప్రార్థించాలి, విధేయతతో ప్రార్థించాలి. ఈ విధంగా చేసినప్పుడు తప్పనిసరిగా మన ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు, మన సమస్యలు నివారిస్తాడు. తర్వాత నెక్స్ట్ది ఏంటంటే పారాక్లీట్, అంటే మనకు ఒక ఆదరణకర్తను పంపుతాను అన్నాడు, పదహైదు నుంచి పదిహేడు వరకు. సరే, ఇంకా ఎక్కడికి పోయేది మనకు అర్థమైంది. ఆయన దగ్గర పోవాలంటే ఆయనే మార్గము అని చెప్పాడు. అయితే ఆయన వెళ్ళిపోయిన తర్వాత మనం ఎట్లా ఉండాలి అని ఆలోచిస్తున్నారు వీళ్ళు. దానికోసం కూడా ఒక విరుగుడు చెప్తున్నాడు, మీరు ఏం దిగులు పడాల్సిన అవసరం లేదు, నేనున్నాను కదా అన్నీ ప్రొవైడ్ చేయడానికి, మీకోసము ఒక ఆదరణకర్తను పంపిస్తాను అని అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడిని గురించి చెప్తున్నాడు యేసయ్య. పదహైదు నుంచి పదిహేడు వరకు చెప్తూ ఆదరణకర్త ఏం చేస్తాడు అని చెప్తున్నాడు చూడండి. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి ఆత్మను మీకు అనుగ్రహించును. లోకం ఆయన్ను చూడదు, ఆయనను ఎరుగదు కనుక ఆయనను పొందనేరదు నేరడు. మీరు ఆయనను ఎరు ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును అని చెప్తున్నాడు. యేసు పరిశుద్ధాత్మ గురించి మీరు సరిగ్గా అర్థం చేసుకోవాలండి. ఆయన త్రిత్వంలో ఒక వ్యక్తి.
ఆయన ఆయన స్పెషల్ ఏం కాదు, ముగ్గురు ఒకటే. తండ్రి ఎంతనో ఎంత ఇంపార్టెంటో కుమారుడు అంతే ఇంపార్టెంట్, అంతే ఇంపార్టెంట్ పరిశుద్ధాత్మ. ఒక్కొక్కరి పనులు వేరే అంతే, అందరూ సేమ్ క్యారెక్టరిస్టిక్స్, ముగ్గురు కలిసే దేవుడు. ఇది అర్థం చేసుకోకుంటే మీరు చాలా విషయాలు అర్థం చేసుకోలేరు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వమై ఉన్న ఏకదేవుడు. మీరు ముగ్గురు దేవుళ్ళని కొలుస్తారా అంటే నో నో నో, ముగ్గురు కలిసి ఒకటే, ముగ్గురు కలిసి ఒక్క ఒక్క దేవుడే. దీన్ని అర్థం చేసుకోవడానికి చాలా కష్టపడాలి, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనకి అర్థం చే అర్థం అయ్యేటట్టు చేస్తాడు. తండ్రి ప్రణాళిక ఏర్పాటు చేస్తే కుమారుడు నెరవేర్చాడు. దాన్ని కొనసాగించే బాధ్యత పరిశుద్ధాత్మకిచ్చాడు. పరిశుద్ధాత్మ మనలో భద్రపరచబడి ఉంటాడు. ఆయన మనలో ఉండి మనల్ని నడిపిస్తాడు, మనకు ఆదరణ ఇస్తాడు, మన ప్రతి సమస్యకు సొల్యూషన్ ఆయన చూపిస్తాడు, మనం ఏ విధంగా నడవాలో ఆయన నేర్పిస్తాడు. అనుక్షణం ఆయన స్వరం వినడానికి మనం నేర్చుకోవాలి. అది మనం చేయాల్సిన డ్యూటీ. ఆయన ఎక్కడున్నా ఏం చేస్తున్నా మనం తప్పులు చేస్తుంటే ఆయన మనల్ని హెచ్చరిస్తాడు. ఆయన స్వరం వినడం సామాన్యమైన విషయం కాదండి. కొంచెం ప్రాక్టీస్తో వచ్చేస్తుంది. ఈ ఇహలోకపరంగా మనం ఎన్నో స్వరాలు వింటూ ఉంటాం. ఆ స్వరాల్లో పరిశుద్ధాత్ముడి స్వరం ఏది అని మనం అర్థం చేసుకోవాలి అంటే కొంచెం ప్రాక్టీస్ కావాలి. సైతాను స్వరం ఒక పక్క, దేవుడి స్వరం ఒక పక్క, ఇహలోకపరమైన స్వరాలు ఒక పక్క, అట్లా వినిపిస్తూనే ఉంటాయి. మనం ఫైన్ ట్యూన్ చేసుకోవాలి ఆయన స్వరం వినడానికి. పాతకాలంలో రేడియోలు వచ్చాయి. రేడియోను కరెక్ట్ స్టేషన్లోకి రావాలి అంటే తిప్పుతూ తిప్పుతూ ఉంటారనమాట. కరెక్ట్గా ఆ కరెక్ట్గా స్టేషన్కి వచ్చినప్పుడు బాగా స్పష్టంగా మనకు మాటలు వినిపిస్తాయి. అదేవిధంగా మన చెవులని ఆయన స్వరంకు ట్యూన్ చేయాలి. పరిశుద్ధాత్మ స్వరం వినడానికి మనం ట్యూన్ చేసుకోవాలి, ఫైన్ ట్యూన్ చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్నప్పుడు మనం ఆదరణకర్త సాయంతో మనం ముందుకు సాగగలం. అది ఒక గొప్ప ఆదరణ మాట. తర్వాత ఆరోది మనం చూస్తే ఇరవై పంతొమ్మిది ఇరవై ఇరవై మూడు వరకు మనం చూడొచ్చు. ఆయన మనతో నివసించటానికి వస్తూ ఉన్నాడు, మనతో ఉంటాడు. ఇరవై నుంచి చూడండి. నేను నా తండ్రి యందును మీరు నా యందును నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు. నా ఆజ్ఞలు అంగీకరించి వాటిని గైకొనివాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమి ప్రేమింపబడును. నేనును వారిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందునని చెప్పెను.
ఇస్కరియోతు యూదా కాని యూదా, ప్రభువా, నువ్వు లోకమునకు కాక మాకు మాత్రమే నిన్ను నువ్వు కనపరుచుకున్నట్టుకు ఏమి సంభవించెనని అడుగగా, యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వాణ్ణి ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం చేతుము. మేము అంటే ఇక్కడ పరిశుద్ధాత్మ కూడా ఇంక్లూడెడ్ అనమాట. మరి పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి దేవుడు, కుమారుడైన దేవుడు ముగ్గురు మన దగ్గర నివసిస్తారు అని చెప్పి చెప్తూ ఉన్నాడు దేవుడు. ఇంకెంతకంటే గొప్ప ఆదరణ ఇంకేమన్నా ఉందా అండి? మనకు అన్నీ సమకూర్చే దేవుడు మనతో ఉంటే మనకి ఇంకేం ప్రాబ్లం ఉంటుంది? ఆయన ఆయన సన్నిధిలో ఉన్న ఆనందం ఇంకెక్కడా ఉండదు. మరి నేను నా బిడ్డల కోసం చేసే ఒకే ఒక ప్రార్థన, ఎల్లవెల్ల వాళ్ళు నీ సన్నిధిలో ఉండేటట్టు చేయి స్వామి. అది మనం అందరం కూడా చేయాల్సిన ప్రార్థన. దావీదు తన కుటుంబం కోసం రెండో సమూయేలు ఏడవ అధ్యాయంలో చూడండి, నా నా కుటుంబంలోని సభ్యులందరూ నీ సన్నిధిలో ఉండేటట్టుగా చేయండి స్వామి అని ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన మనకు అందరికి కూడా వర్తిస్తుంది. మనం దేవుని సన్నిధిలో ఉన్న ఆనందం అనుభవించగలిగితే అంతకంటే ఇంకా గొప్ప భాగ్యం ఏమీ ఉండదు. ప్రభునందు ఆనందించుడి, ఎల్లవేళ ఆనందించుడి అని పౌలు చెప్తే మరి ఆ ఆనందం ఎలా వస్తుంది? ప్రభు సన్నిధిలోనే. ఆయన సన్నిధిలో సుఖ సంతోషాలు కలవు అని దేవుని వాక్యం చెప్తా ఉంది. మరి ఆ విధంగా మనము ఆయన సన్నిధిలో ఉండడం నేర్చుకోవాలి. చివరిగా పీస్, కలవరపడద్దండి, మీకు సమాధానం దయచేస్తాను అని ఏడు ఇరవై ఏడవ వచనంలో చెప్తూ ఉన్నాడు. ఈ విధంగా మనం ప్రతి విషయంలో కూడా ఆయన కలవరపడద్దు అని చెప్పాడు కాబట్టి మనం కలవరపడకుండా ఉండాలి. అది ఆయన పెట్టిన రూల్. మనము ఆ రూల్స్ పాటిస్తూ ఉండాలండి. ఆయన చెప్పిన వాగ్దానాలు నమ్మాలి. నూట పంతొమ్మిది యాభైలో ఒక మాట అంటూ అంటాడు కీర్తనాకారుడు, మీరు మీ వాక్యము నాకు నెమ్మదినిస్తుంది అంటాడు. మీ వాక్య ప్రకారం నడుచుకుంటే నాకు సంతోషం, సమాధానం వస్తుంది అంటాడు. నూట పంతొమ్మిది యాభై చూడండి. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. ఈ విధంగా మనము ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని, దేవుని వాగ్దానాలను నమ్ముతామో అప్పుడు మన జీవితంలో నెమ్మది వస్తుంది. ప్రతి ఒక్కరికి కావాల్సింది నెమ్మది, శాంతి, సమాధానాలు. అది ఎలాగొస్తుంది అంటే యేసయ్య ఇస్తాడు. ఆయన ప్రామిస్ చేశాడు కదా, మీరు కలవరపడవద్దు, నేను మీతో ఉన్నాను కాబట్టి మీరు కలవరపడద్దు అని చెప్పాడు. అదే ప్రామిస్ మనం గుర్తుపెట్టుకోవాలి. మనతో ఆయన ఉన్నాడు కాబట్టి మనకి ఏ ప్రాబ్లము ఉండదు. కాబట్టి వింటున్న మీరందరూ కూడా ఇటువంటి ఆనందం అనుభవించాలి అని ప్రభు నామమున కోరుతూ ఉన్నాను. ఏ దానికి భయపడద్దండి. భయం ఉంటే విశ్వాసం లేనట్టే. మనము విశ్వాసులం. విశ్వాసం లేని విశ్వాసం వ్యర్థం.
విశ్వాసం లేని విశ్వాసులు వ్యర్థం ఈ లోకంలో. కాబట్టి విశ్వాసం ఉంటే మన కలవరం ఉండదు, విశ్వాసం ఉంటే మనకు భయం ఉండదు, విశ్వాసం ఉంటే మనం వాగ్దానాలు నమ్ముతాం. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా విశ్వాసానికి విశ్వాసానికి మూలం, విశ్వాసమే మూలం. కాబట్టి ఈ విధంగా మనం ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ నిశ్చింతగా జీవించాలని, రక్షణ నిశ్చయతలో జీవించాలని ప్రభువుని కోరుదాం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన స్తోత్రం ప్రభా. తండ్రి, కలవరపడకుడి, పక్క కలవరపడకుడి అని మీరు మీ శిష్యులతో చెప్పిన మాటలు మాకు కూడా వర్తిస్తాయని మేము గుర్తించాం తండ్రి. అవును తండ్రి, జీవితం అంతా కలవరంతో నిండిపోయి ఉంది చాలామందికి తండ్రి. అటువంటి కలవరం లేకుండా శాంతి సమాధానాలతో నెమ్మదితో ఉండేదానికి మాకందరికీ మంచి గొప్ప తరుణం అనుగ్రహించమని వేడుకొంచున్నాం. కృపామయుడ, కరుణామయుడ, రక్షకుడ, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మా జీవితంలో సంతోషం నింపమని, మీ సన్నిధిలో ఉన్న ఆనందం అనుభవించడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.